హలో హాయ్ అండి, అందరికీ నమస్కార్. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం మరో అద్భుతమైన ఐదు పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. చూడండి అండి, టాప్ క్వాలిటీలు ఐదు పుంజు పిల్లలేనండి. దయచేసి గమనించండి, ఐదు పుంజు పిల్లలే, టాప్ క్వాలిటీలండి. సేమ్ మన రసంగి లాంటి పిల్లండి, ఇదేనండి మన రసంగి లాంటి పిల్ల, సేమ్ టు సేమ్ తండ్రికి తగ్గ తనయుడు అండి, సేమ్ టు సేమ్ అంటే ఐదు పుంజు పిల్లలే. కలర్స్ వచ్చేసి రసంగులు, కాకులు, కాకి నెమళ్ళు, కక్కెర టాప్గా ఉంటాయండి. క్వాలిటీ దగ్గర ఎక్కడ తగ్గేదేలే. చూడండి, వాటాల పరంగా కానీ, ముఖాల పరంగా కానీ, బాడీల పరంగా కానీ సూపర్గా ఉంటాయండి పిల్లలు. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు ఎబో ఉంటాయండి. వీటి ధర వచ్చేసి ఐదు పిల్లలు కలిపండి, ఐదు పిల్లలు కలిపి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. టాప్గా ఉంటాయి, ఫుల్ రిచ్ వాటం అండి, ఫుల్ రిచ్ వాటం, డబల్ బాడీ వచ్చే పిల్లలండి, టాప్గా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనండి. చూడండి, సన్నటి ముఖాలండి, సేమ్ మన రసంగినండి పిల్ల మటుకి. ఆ కాళ్ళు కానీ, ముఖం కానీ, బాడీ కానీ, కలర్ కానీ సేమ్ టు సేమ్ మన రసంగి లాగానే ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు రసంగి లాంటి పిల్లలు ఉంటే పెట్టండి అన్న అని. చూడండి, టాప్గా ఉంటాయి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ లేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.